క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? ఎక్కడైనా ఏ ప్రాంతానికైనా వెళ్ళినప్పుడు అడిగే మాట, అందుకనే అడిగాను. అందరూ బాగుండాలి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 5వ వచనం నుంచి. యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడి, కానీ ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెళ్ళుచు పరలోకరాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇంత మంచి సమయాన్ని ఇచ్చినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయా విత్తబడుతున్న వాక్యం ప్రతి ఒక్కరూ తండ్రి మంచి హృదయంతో ఆలకించి ఆ వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి తండ్రి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక అలా యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ చాలా విషయాలు చెప్పారు. అద్భుతమైన విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా ఆలకించవలసిన విషయం. ఆలకించాలి అని అంటే కూడా ఆలకించాలి అని అంటే ఏం చేయాలి? ముందు వినాలి, చదవాలి. ఒకటి చదవాలి, రెండు ధ్యానించాలి, మూడు పరిశోధించాలి. ఇలా చేయకుండా చెప్పే మాట ప్రతి ఏదైనా నీకు అర్థం అవ్వదు.
చెప్పే ప్రతి ఒక్కటి కూడా నువ్వు వాక్యం చదివి, ఇప్పుడు పిల్లవాడు ఉన్నారండి, స్కూల్కి వెళ్ళకుండా ఎగ్జామ్ పేపర్ ఇస్తే ఏ రాత్రు? చదవకుండా ఎగ్జామ్ ఇస్తే పేపర్ పెడితే ఏం రాత్రు? దానికి కిందకే పైకి చూస్తారు, ఏం రాతరా, ఏమీ రాయడు. అలాగే బైబుల్ని దేవుడు గ్రంథాన్ని ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే దాన్ని చదవాలి. దాన్ని చదివినప్పుడే చెప్పే ప్రతి ఒక్కటి అది వాక్యానుసారమైనదా కాదా అన్నది అర్థమవుతుంది. అనేక ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పాఠం పేరు చెప్పే ముందు ఈ విషయం చెప్పి పాఠం పేరు చెబుతాను. ఒకటి తెల్లవారుజామున 5:30కే రాజుగూడెం, 2 9 గంటలకే మారేమండ, తర్వాత 12:30కే రాయుడిపాలెం, ఇప్పుడు 2:30కి ఇక్కడ. ఇన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఒక్కొక్క చాట ఒక్కొక్క విశ్వాసులు కలిగి ఉన్న విధానం ఎలా ఉంటుంది అని అంటే, ఒకరికి కొన్ని సంఘాల్లో పాటలు చూడకుండా పాడటం వచ్చు, కొన్ని సంఘాల్లో ప్రార్థన బాగా చేస్తారు, కొన్ని సాటల చెప్పిన మాటకు ఏదైతే చెబుతున్నామో అది రిఫరెన్స్ చెప్పటంతోనే, లేకపోతే వెంటనే పాఠం పేరు చెప్పటంతోనే చెప్పేసే విధంగా ఉంటారు. కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వింటారు కానీ ఏమీ చెప్పరు. అంశం పాఠం పేరు రాసుకోండి, మీ సేవకునికి సహాయం చేస్తున్నారా? మీ సేవకునికి సహాయం చేస్తున్నారా? ఎవరైనా బైబుల్ గ్రంథంలోని ఒక సేవకునికి సహాయం చేసిన వారు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ఉన్నారా లేరా? బైబుల్ గ్రంథంలో ఒక సేవకునికి సహాయం చేసిన వారు ఉన్నారు. సేవకుడు అంటే దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి, దేవుడు పిలిచిన వ్యక్తి. ఆ సేవకునికి సహాయం చేసే వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ 12 మందిని పంపుచూ చెప్పిన విషయం, మీరు వెళుతూ వెళుతూ ఏం చెప్పమన్నారు? పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి అని ఆ అధ్యాయం మొత్తం చదువుకుంటా వస్తే ఆయన ఏమేమి చెప్పారో వాళ్ళకన్నదే ఉంటుంది.
వెళ్ళిన ప్రదేశానికి అక్కడ మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైతే పెడతారో అవి తిని వారికి వాక్యం చెప్పటం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఈ రోజున దేని గురించి చెప్పినా, ఏ విషయం చెప్పినా మనిషి వ్యతిరేకంగా తీసుకుంటున్నారు అని అంటే వాక్యం చదవట్లా. వాక్యం చదివితే ఇది వాక్యానుసారమా కాదా అన్నది అర్థమవుతుంది. చూడండి, మన బైబిల్ గ్రంథంలోకి వెళితే ఒక సేవకునికి సహాయం చేసిన వారు ఎవరెవరు ఉన్నారు అన్నది చూస్తే అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఏలయనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరం తీర్చుటకు సహాయము చేసితిరి. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఏలయనగా తెస్సలోనికలో కూడా మీరు ఏం చేశారంట? మాటి మాటికి నా అవసరం తీర్చారు అని చెప్పారు. అంటే ఒక సేవకునికి సంఘ విశ్వాసులు ఏం చేశారండి? సహాయం చేశారు. అంటే ఒక సేవకునికి సహాయం చేయాలి, ఒక సేవకుడు చెప్పిన మాట వినాలి అనే విషయం నీకు అర్థం అవ్వాలంటే, పాటించాలంటే నువ్వు వాక్యం చదవాలి. ఈ రోజున దేవుడు ఎక్కడున్నాడంటే మనిషికి ఎక్కడుండండి దేవుడు? దేవుడు ఎక్కడున్నాడంటే నోటిలోనే దేవుడు ఉండవు, క్రియల్లో దేవుడు లేడు. దేవుడు చాలా మేలు చేసిండు, గొప్ప దేవుడు, శక్తిమంతుడు, అంతా దేవుడే. కానీ దేవుడు చెప్పింది మాత్రం చేసే పని లేదు. సేవకుడు ఎక్కడానంటే సేవకుడి మాట కూడా ఎక్కడా? నోటిలోనే, క్రియల్లో లేదు మనిషికి. సేవకుడు ఏం చెప్పిండు? అబ్బో బాగా చెప్పిండు. ఏం చెప్పిండు? పరిశుద్ధంగా జీవించాలి, ప్రేమ కలిగి జీవించాలి, ప్రార్థన చేసుకోవాలి, నీతిగా జీవించాలి. ఇవన్నీ చెప్పిన ఆ సేవకుడు మాట మాత్రం క్రియల్లో బెటరు. క్రియల్లో బెటర్ అంటే సేవకుడు అంటే ఆ మాట నోటిలోనే, క్రియల్లో ఉందా? లేదు. ఒక సేవకుని అవసరం ఇక్కడ ఉన్న ఫిలిప్పీ సంఘం వాళ్ళు ఆయన ఎక్కడున్నప్పుడు తీర్చారంట? తెస్సలోనికల్లో ఉన్నప్పుడు కూడా ఆ ప్రతి అవసరం తీర్చారు, నా ప్రతి అవసరం తీర్చారని అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు.
చూడండి, అపోస్తలుడైన పౌలు గారు ఎక్కడికైతే వెళ్ళారో ఏ సేవ నిమిత్తం అక్కడ ఉన్న విశ్వాసులు ఆయన అవసరం తీర్చారు. తర్వాత ఇంకా చూడండి, అక్కడే చెబుతున్నారు 18వ వచనంలో చూడండి,
నాకు సమస్తము
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపాప్రోదీతు వలన పుచ్చుకొని ఏమియో తక్కువ లేక ఉన్నను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును
పంపిన ఎపఫ్రోదీయుల మనోహర దేవునికి ప్రీతి ఇష్టమై
ఇష్టమునై ఉన్నవి. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, అపోస్తలుడైన పౌలు గారికి వాళ్ళు వస్తువుల రూపంలో సహాయం చేసిన ఎవరంట? ఫిలిప్పీ సంఘస్థులు. అపోస్తలుడైన పౌలు గారికి ఆయనకు సమస్తం కలిగి ఉన్నను ఆయనకు అన్ని విషయాల్లో వారు ఏం చేశారండి? సహాయం చేశారు. సేవకునికి సహాయం చేయుట అది ఎలాంటిదంట? ఎలాంటిదండి? దేవునికి ఇష్టమైనది. అది దేవునికి ఇష్టమైనది. ఎందుకనంటే దేవుని సేవకుడు, దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి. నువ్వు ఒక సేవకునికి సహాయం చేయకపోతే దేవుడు అక్కడ నుంచి మరలా ఇంకొక చాటకు పంపించి సహాయం చేపిస్తారు. ఒక చాట కాకపోయినా ఇంకొక చాటకైనా పంపిస్తారు. సేవకుడు ఏమంటే ఉన్నప్పుడు వెంకటేశ్వర గారు వెంట ఉన్నప్పుడు ప్రార్థన అయిపోయిన తర్వాత ఆయన రాండి అని ఎమ్మటి తీసుకెళ్ళేవాడు, పిలిచేవాడు ఎక్కడున్నా కానీ. ఆ తర్వాత అనేకమైన ప్రాంతాలకు వెళ్ళటం, దేవుని సేవకుడు అవసరం ఎలా తీరుస్తారనంటే, దేవుడు ఏలియాకి తన అవసరం ఎలా తీర్చాడండి? కాకుల ద్వారా ఆహారం పంపించిండు. అపోస్తలుడైన పౌలు గారికి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సహాయం అనేది చేపిస్తాడు. తర్వాత చెబుతున్న విషయం 1 రాజులు 17వ అధ్యాయం 8-16 వచనాల్లో సారెపతు విధవరాలు ఎవరికి సహాయం? దేవుని సేవకుడైన ఏలియాను అప్పము ద్వారా ఆమె ఏం చేసిందండి? పోషించింది. చూశారండి, ఒక సేవకునికి సహాయం చూసారా ఏ విధంగా చేస్తున్నారో. తర్వాత 2 రాజులు 4వ అధ్యాయం 8-10 వచనాల్లో గనురాలైన స్త్రీ ఏమెవరికి సహాయం చేసిందండి? ఎలీషా గారికి. దైవజనుడైన ఎలీషా బస చేయుటకు వసతిని ఏర్పరిచింది ఆమె. మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన ఎవరండి? ఏమని? ఆయన ఒక దైవజనుడండి అని వారి ఇంట ఏమని చేసిందండి? ఆయనకు వసతి నివాసం మేడగది సిద్ధం చేసింది. ఒక సేవకుని సేవకునికి సహాయం చేసే వారిగా ఈ రోజున సంఘాల్లో చాలామంది ఏమైపోయారండి? తక్కువైపోతున్నారు. కానీ బైబిల్ గ్రంథంలో దేవుని సేవ చేసే వారికి వారు చేసిన సహాయం ఇది. ఇంకా చాలామంది ఉన్నారండి. బైబిల్ గ్రంథంలోనికి వెళితే ఇంకా చాలామంది ఉన్నారు. ఒక సేవకుడు ఏం చేస్తారో తెలుసండి? ఒక సేవకుడి ఆలోచన, ఒక సేవకుడి తపన ఈ రోజున విశ్వాసికి అర్థం అవ్వట్లేదు. అపోస్తలుడైన పౌలు గారు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళుతూ ఉంటే వెళ్ళొద్దని వాడదాకా పంపించి ఆయన మెడ మీద ముద్దు పెట్టుకొని వేడ్చారు. ఒక సేవకుడు ఆపదలో ఉన్నాడంటే, ఒక సేవకుడు బాధలో ఉన్నా కానీ సంఘం చేయవలసిన విధానం, సంఘము ఆసక్తి కలిగి ఉండాలి. సంఘ ప్రార్థన చాలా విలువైనది. పేతురు గారు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘం అంతా ఏం చేశారండి? ప్రార్థన చేశారు. సంఘములో ఈ రోజున కనపడన్నది ఏమిటి అని అంటే, అన్ని ఎక్కువ ప్రాంతాల్లో ప్రార్థన లేదు, ప్రార్థన కనపడట్లా. విని దాన్ని విడిచిపెట్టి అక్కడ ఒక్కడికే విడిచిపెట్టేవారిగా ఉంటున్నారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఒక సేవకుడు ఒక సంఘం కోసం ఇంటిలో ఉన్న తండ్రి తల్లి ఏ విధంగా అయితే తపన పడతారో, పిల్లల నిమిత్తం ఎలాగైతే వారిని పోషించాలి, వాళ్ళని రక్షించాలి, వాళ్ళ కాపాడాలి అని వాళ్ళకి సమృద్ధిగా పెట్టాలని ఎలాగైతే కోరుకుంటారో, అలాగే ఒక సేవకుడు సంఘానికి వాక్యం సమృద్ధిగా అందించాలి. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని వచ్చినా ఆ సంఘానికి వెళ్ళి ఏం చెప్పాలి? వాక్యం చెప్పాలి. అలాగే అయ్యగారు ఎక్కడి నుంచి వచ్చేవారు? వైజాగ్ నుంచి వచ్చేవారు. ఈ విషయం ఎక్కడని చెబితే, బయట ప్రాంతాలకు నేను వెళ్ళిన చాట ఆ విషయం చెబితే, ఏంటి వైజాగ్ నుంచి వస్తున్నా వారం వారం, ఎంత ఆశ్చర్యపోతారో తెలుసండి. ఎందుకు వస్తున్నారు అంత దూరం నుంచి? ఎందుకు వస్తున్నారు? ఆత్మలకు ఏం కావాలి? ఆహారం. ఆహారం అందించాలి సమృద్ధిగా అని ఎంతో తపన పడి వస్తూ ఉంటాడు ఒక సేవకుడు. తెల్లవారుజామున లేచి ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో తెలుసండి. ఇలా కళ్ళు మూతలు పడితే బండి వెళ్ళిపోతూనే ఉండిద్ది. అది వెళ్ళి వెళ్ళి దేంట్లో అట్ట గుద్దుకు అట్ట పడి లేచిన తర్వాత అప్పుడు వెలుగు వచ్చింది. ఒక్కోసారి ఎదురుకొచ్చాయి.
ఇదంతా అనేక ప్రాంతాలకు ఒక సేవకుడు ఎవరైనా కానీ వెళ్ళి సువార్తను చెప్పేది ఎందుకని అంటే వారి ఆత్మను రక్షించుకోవడానికి, వారి ఆత్మను రక్షించడానికి. ఎందుకనంటే ఈ లోకం విడిస్తే భయంకరమైన లోకం ఉంది. ఏంటది? నరకం. ఆ నరకానికి వెళ్ళిపోకూడదు, వీళ్ళ ఆత్మలకు ఆహారం సమృద్ధిగా అందించాలని ఒక సేవకుడు తపన. వెనకమాల కానీ ఎన్ని ఉన్నా, ఎన్ని బాధలున్నా, ఎంత ఉన్నా కానీ వారికి వాక్యాన్ని అందించాలి, వారి కోసం ప్రార్థన చేయాలనే సేవకుడు తపన పడతారు. కానీ ఈ రోజున విశ్వాసులకు ఎలా ఉంది అని అంటే ఆ తపన అనేది అర్థం అవ్వదు. ఒక రోజున సేవకుడు నుంచి వెళ్ళిపోయినా, లేకపోతే ఈ లోకం విడిచిన ఎవరో విశ్వాసులు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినా అప్పుడు అర్థమవుతుందండి. ఒకనాడు బైబిల్ కొనాలంటే ఎంత అండి బైబిల్ కొనాలంటే 100 రూపాయలు ఉండేది, 150 ఉండేది. ఇప్పుడు ఎంతో తెలుసండి? 400 బైబుల్. వాక్యానికి బైబులుకు తగ్గిందా, విలువ పెరిగిందా? పెరిగింది. అర్థమవుతుందండి? ముందు ముందు కావాలనుకున్నా కానీ రాదు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఈ రోజున ఎవరికైనా కానీ బైబుల్ అయినా వాక్యమైనా ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యంగా తీసుకోవచ్చు, కానీ ఇదే ఈ వాక్యమే బ్రతికిస్తుంది. ఒక సేవకునికి సహాయం చేసిన వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. దేని గురించి చెప్పినా మనకు అర్థం అవ్వాలి అన్నా అది ఏమిటి అని అంటే మన వాక్యం చదివితేనే అర్థమవుతుంది. ఎప్పుడైతే మన వాక్యం చదవం, నిర్లక్ష్యంగా జీవిస్తామో అప్పుడు ఏది కూడా అర్థం అవ్వదు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఆయన వచ్చింది ఏదో సరదాగా చూసిపోదామని ఇక్కడ రాలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారండి? మనందరినీ పరలోకం చేర్చడానికి వచ్చారు. అందుకనే ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభువారు. అయినా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకనంటే బయట ఎలాంటి ప్రమాదాలు అనేది జరుగుతున్నాయో ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడి తన ఆత్మలను తమ దేహములను కాపాడుకునే వారిగా ఉండాలి. వాక్యం ఉన్నప్పుడే ఏం చేయాలండి? వాక్యం వస్తున్నప్పుడే దాన్ని హృదయంలో పెట్టుకొని దినదినము ఫలించి అభివృద్ధి చెందేవారిగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మను మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకోవాలి. పరలోకం రావాలంటే మామూలుగా రాదండి. పరలోకం రావాలంటే ఊకినే ఇస్తారనుకున్నారా?
శాస్త్రులు పరిసయ్యుల గురించి ఎప్పుడైనా విన్నారా? శాస్త్రులు పరిసయ్యుల గురించి ఎప్పుడైనా విన్నారండి? ఎలాంటి వారు వాళ్ళు? ఎలాంటి వారండి? వాళ్ళనే గద్దిచ్చిండు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశీలరు. ఎందుకు గద్దిచ్చారు? చెప్పుదురే కానీ చేయరని. కానీ మళ్ళీ ఇంకో విషయం చెబుతారు, ఏంటో తెలుసండి? శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి ఏమవ్వాలి? అధికం కావాలి. మామూలుగా ఎవడో పరలోకం వచ్చి వెళ్ళిపోతే పరలోకం వచ్చిద్దిలే అనుకుంటే అట్ట ఇవ్వడం. అర్థమైందండి? ఏం చెప్పారో దాన్ని పాటించాలి. అది పాటించినప్పుడే పరలోకం ఇస్తారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని కోరుకుంటూ, క్రీస్తుని పోలి నడుచుకోవాలని కోరుకుంటూ, మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభువు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు. అలాగే చివరిగా విషయం, రెండో వర్తమానం బాబు అందిస్తారు. అయితే బాబు లాస్ట్లో చెబుతారు.